Hi friends, welcome to Sunday special. ఐతారం ముచ్చట్లకు స్వాగతం. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఈరోజు వార్తాపత్రికలు నా అనుభవం, వీటి గురించి చెప్పబోతున్నాను. వార్తాపత్రికల ద్వారా ఏముంటుందని అనుకుంటారు కదా, చలో చక్కగా వినేయండి. మాకు నిర్మల్లోని బాగలవాడలో ఓ పెద్ద కిరాణా షాప్ ఒకప్పుడు ఉండేది. మా తాతగారు పోషెట్టి, ఆయన తర్వాత మా నాన్నగారు పోతలింగం ఆ దుకాణాన్ని నిర్వహించేవారు. ఆ తర్వాత మేము కూడా నిర్వహించాం. కాకపోతే ఇప్పుడు అంత పెద్దగా లేదు, చాలా చిన్నగా ఉంది. మా నాన్నగారిని పోషెట్టి అనే పిలుస్తారు ఇప్పటికీ. ఒక తండ్రి పేరుతో కొడుకును పిలవడం చాలా అద్భుతమైన ఆనందం కదూ. అది మా నాన్నగారికి దక్కినటువంటి గౌరవం. ఇక మా దుకాణంలో అప్పుడు ప్లాస్టిక్ పేపర్లు, ప్లాస్టిక్ కవర్లు ఉండేవి కాదు కాబట్టి పేపర్ కవర్లను మేమే తయారు చేసేవాళ్ళం. నాన్న చక్కగా కత్తిరించి ఇస్తే పేపర్లను అక్క అన్నయ్య కలిసి మా చక్రం పూల చెట్టు కింద కూర్చొని లైతో చక్కగా లిఫాఫాలను తయారు చేసేవాళ్ళం. వాటిని పేపర్ కవర్లను లిఫాఫా అని పిలుస్తాం. వాటిలో పావు కేజీ, అర కేజీ, కేజీ, రెండు కిలోలు, ఐదు కిలోలు పట్టేటువంటి వస్తువుల లిఫాఫాలు కూడా మా అక్కయ్య మా అన్నయ్య తయారు చేసేవాళ్ళు. నాకంతగా ఆ పని చేయడం అబ్బలేదు. నా వరకు నేను దుకాణాన్ని చూసుకునే సమయం వచ్చేసరికి ప్లాస్టిక్ కవర్లు వచ్చేసాయి కాబట్టి నేను బతికి బట్ట కట్టేశాను. ఎందుకంటే నాకు పేపర్లో పప్పును కట్టడం కూడా అంత రాదు. పొట్లం కట్టడం అంత ఈజీ కాదండి. దానికి చాలా తెలివి ఉండాలి, చేతులు సులువుగా మలగాలి. మాకు నాకు అంత తెలివి లేదని మీకు తెలుసు. ఇక పేపర్ల కథనంకి వస్తే టెన్త్ results పేపర్లోనే చూశాను. పాస్ అవుతానని నమ్మకం ఉండే కాబట్టి ఓకే. ఆ తర్వాత ఇంటర్ results అప్పటికి చాలా మంచి మార్కులు వచ్చాయి, చాలా ఖుషి. ఆ తర్వాత టీటీసీ రాశాను, ఎంట్రన్స్. చాలా చక్కగా రాశాను అనుకున్నాను. ఎక్కడ కనిపిస్తే అక్కడ ఎయిటీన్ ఫిఫ్టీ సెవెనే, ఎక్కడ కనిపిస్తే అక్కడ నైన్టీన్ ఫార్టీ సెవెనే పెట్టేసేవాడిని. అప్పట్లో నా చదువు అలాంటిదే కదా. తీరా చూస్తే రిజల్ట్లో రాలేదు. నాన్న అడిగాడు, వస్తుందన్నావు, చక్కగా చదివానన్నావు, ఇదేనా నీ రిజల్ట్ అన్నాడు కోపంగా. చాలా బాధేసింది. నాన్నతో తిట్లు పడడం అదే మొదటిసారి కాబట్టి. అంతకుముందు కొట్టాడనుకోండి చిన్నప్పుడు ఐదు రూపాయల దొంగతనం. ఆ తర్వాత నేను తిట్లు పడ్డది మళ్ళీ ఇప్పుడే. అందుకే కాస్త బాధ అనిపించింది. మళ్ళీ సంవత్సరం ఈసారి చక్కగా ప్రిపేర్ అయ్యాను, రాశాను కూడా. రేపే రిజల్ట్ పేపర్లో అని చెప్పేశారు. రాత్రంతా నిద్ర పట్టనే లేదు, ఎక్కడ నాన్నతో తిట్లు పడతాను అన్న భయంతో. ఉదయం ఐదు కాగానే పరిగెత్తుకుంటూ వెళ్ళాను పెద్దన్న హోటల్కి. చెప్పాను కదా, మా పెద్దన్న హోటల్ ఫేమస్. పెద్దన్న అప్పటికే శుభ్రం చేసేసి పూరి పిండి కలుపుతూ ఉన్నాడు. ఏంట్రా ఇంత పొద్దునే వచ్చావు అన్నాడు. నాను పెద్దన్న పేపర్ ఎక్కడా అన్నాను. అదిగో అక్కడరా అన్నాడు. పేపర్లన్నీ తిరగేసి చూస్తే results కనిపించాయి. కళ్ళ మసకతోనే చూస్తూ చూస్తూ ఉన్నానా, మీకు తెలిసిందే, రాలేదనుకున్నారు కదూ, వచ్చేసిందండి.
పక్కకు ర్యాంక్ ఎంతో తెలుసా? మూడు వందల డెబ్బై ఒకటి. నమ్మలేకపోయాను. వెనక్కి తిరిగి తొట్టిలో ఉన్న నీళ్లను నా మొహానికి కొట్టుకొని అంగీతో తుడుచుకొని మళ్ళీ చూశాను. పెద్దన్న గట్టిగా నవ్వాడు. ఏంట్రా వచ్చినట్టుందే అన్నాడు. అవును పెద్దన్న అంటూ పెద్దన్నను కౌగిలించుకొని ఇంటికెళ్ళి నాన్నకు చెప్పేశాను. నాన్న మొహంలో ఆనందమేమీ లేదు. సీట్ వస్తుందా అన్నాడు. వస్తుంది అన్నాను. టీటీసీలో ఆదిలాబాద్లో సీట్ వచ్చింది. హాయిగా డైట్ టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. వెంటనే డిఎస్సి పడడం, దోస్తులతో పొట్టి పోటీ పడుతూ చక్కగా చదివేశాను. డిఎస్సి ఎగ్జామ్ కూడా అయిపోయింది. రేపే results అన్నారు. ఆ రాత్రంతా నిద్ర పట్టడం లేదు. ఆ రోజు సాయంత్రం కంప్యూటర్లో results వచ్చాయి. కంప్యూటర్ సెంటర్ దగ్గర చాలామంది ఉన్నారు. నా నంబర్ వచ్చేసరికి ఓ గంట పట్టింది. తీరా మార్కులు చూసేసరికి కేవలం డెబ్బై ఏడున్నర. నాతో పాటు రాసిన వాళ్ళందరూ చాలా హుషారైన వాళ్ళే. వాళ్ళ మార్కులు కాస్త ఎక్కువే ఉన్నాయి. కాస్త బాధగానే ఇంటికి వెళ్ళాను. రాదేమో అన్న భయం పెరగసాగింది. అమ్మ చెప్పింది, రేపు పేపర్లో అందరి వస్తాయట కదరా, అప్పుడు చూద్దాంలే అంది. సరే అనుకున్నాను. తెల్లారు లేవగానే పేపర్ తెచ్చి చూశాను. మాకున్నవే అప్పుడు డెబ్బై సీట్లు. అంటే ఉద్యోగం రావాలంటే ఇరవై ఎనిమిది లోపలే ఉండాలి. నేను ఇరవై ఎనిమిది నంబర్లు రాసి టాప్లో ఉన్న మార్కులన్నీ రాసుకుంటూ రాసుకుంటూ వెళ్తే డెబ్బై తొమ్మిది మార్కులకే ఇరవై ఎనిమిదో నంబర్ నిండిపోయింది. అంతే, కళ్ళలోంచి నీళ్లు జలజల కారాయి పేపర్ మీద. అమ్మొచ్చి బాధపడకరా, ఏడవకరా అంది. పేపర్ను రెండు గుద్దులు గుద్ది అలా బయటకెళ్ళిపోయాను. ఇంతలో అన్న వచ్చి, అరే నేను వెతుకుతాను, నువ్వు సరిగ్గా వెతికావో లేదో అంటూ మళ్ళీ మొదటి నుంచి వెతికాడు. అన్న వెతుకుతున్నంతసేపు ఆ పక్క రూమ్లో కూర్చున్నానే కానీ భయం భయంగా గుండె కొట్టుకోసాగింది. ఏడుస్తూనే కూర్చున్నాను. తీరా అన్న చూసి, నీ మార్కుల కన్నా ముందు ఓపెన్ కట్ అయిన తర్వాత ఇరవై ఎనిమిది తర్వాత ఇంకా పది మంది ఉన్నారా నీ ముందు అన్నాడు. రిజర్వేషన్లో మాకొచ్చినవి ఐదు. అంటే ఆ పది మందిలో కేవలం నలుగురు మాత్రమే మా వాళ్ళు ఉండాలి, మిగతా వాళ్ళంతా వేరే వాళ్ళు ఉండాలి. ఇక కాశీ మజిలీ కథ మొదలైంది. వాళ్ళందరినీ వెతకడం, పట్టుకోవడం, ఎక్కడెక్కడ దోస్తులను పరిచయాలు చేసుకుంటూ ఫోన్ల ద్వారా రిజల్ట్ రాసుకుంటూ ప్రతి మార్కులో ఏ క్యాస్ట్ వాడున్నాడో అన్నీ రాసుకోవడం మొదలైంది. ఒక వారం రోజులు తిరిగేసరికి లెక్క తేలిపోయింది. ఆ పది మందిలో ఒక్కరు కూడా మా బీసీబీ వాళ్ళు లేనేలేరు. అందరూ బీసీడీ మరియు ఓసీ. అంటే బీసీబీ రిజర్వేషన్లో ఐదు సీట్లలో నేనే మొట్టమొదటి వాడిని. నా వెనుక నలుగురికి కూడా ఉద్యోగాలు వచ్చేసాయన్నమాట. అప్పుడు ఉద్యోగం వచ్చిన ఆనందం కన్నా నాతోటే తిరుగుతున్న ఆ మిత్రులకు ఉద్యోగం రాలేదన్న బాధ కూడా నాకు కలిగింది. రిజర్వేషన్ల వల్ల నాకు లాభం జరిగింది. కాకపోతే కాస్త మనసుకు నచ్చలేదు. కానీ ఉద్యోగాన్ని ఎవరు కాదనుకుంటాం? నేను ఇష్టంతో కోరుకున్న ఉద్యోగం.
అయితే వాళ్ళకి రాలేదన్న బాధ నన్ను చాలా సంవత్సరాలు బాధ పెట్టింది. ఆ తర్వాతే తెలిసింది, ఒక ఐదు సంవత్సరాల కల్లా ఆ మిగతా పది మందికి నాకన్నా మంచి ఉద్యోగాలు వచ్చేసాయి. అప్పుడు అనిపించింది, కష్టపడ్డవాడికి దేవుడు ఎక్కడా నిరాశ పరచడు. వాళ్ళకి ఒకచోట ఆశాభంగం కలిగినా మరో చోట దానికన్నా మంచిదే ఇస్తాడు దేవుడు అన్న నమ్మకం నాకు కలిగింది. ఇక మొదటి ప్రయాణం లోడుపల్లికి వెళ్ళడం, అక్కడ చక్కని పిల్లలు, చక్కని ఊర్లు, చక్కని మనుషులతో పరిచయాలు. అయినా అప్పట్లో ఆ పేపర్లో రిజల్ట్ చూడడంలో ఆ మజానే వేరు. ఇప్పుడంతా ఆన్లైన్ అయింది, కానీ ఆ పేపర్లో చూస్తే ఆ మజా, ఆ థ్రిల్లింగ్ వేరుగా ఉండేది కదూ. ఈ కథనం నచ్చితే ఓ లైక్, వీలైతే ఓ కామెంట్, తప్పకుండా ఓ సబ్స్క్రైబ్ మరవకండి. నేను మీ పవన్ కుమార్ పెంటు.